ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించేందుకు జిల్లా కలెక్టర్ ఫైవ్ కే రన్ నిర్వహించారు. ఖమ్మంలోని సర్దార్ పటేల్ స్టేడియం నుంచి ట్యాంక్ బండ్ వరకు చేపట్టిన ఫైవ్ కే రన్లో యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా ఓటు హక్కును నమోదు చేసుకోకుంటే ఏప్రిల్ పద్నాలుగు వరకు అవకాశం ఉన్నందున నమోదు చేసుకోవాలని Collector Gautham తెలిపారు.
ఓటంటే నీ ఇంట్లో, ఓటంటే మతము కాదు, ఓటంటే వేల నోటు కాదురా, ఓటంటే.
ఈరోజు
జిల్లా కేంద్రంలో సర్దార్ పటేల్ స్టేడియం నుంచి ఇక్కడ లక్కారం ట్యాంక్ బండ్ దాకా ఫైవ్ కే రన్ నిర్వహించడం జరిగింది. ఈ రన్ను ఎలక్షన్ అవేర్నెస్లో భాగంగా ఓట్ ఫర్ ష్యూర్ అనే క్యాంపెయిన్, అంటే ప్రతి ఒక్కరు కూడా తమ విలువైన ఓటు హక్కుని వినియోగించాలి అనే ఉద్దేశంతో ఈ మెసేజ్ని స్ప్రెడ్ చేస్తూ ఈ రన్ అనేది ఈరోజు పెద్ద ఎత్తున యూత్తో ఈ రన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
ఈరోజు I vote for sure election commission ద్వారా ఈ క్యాంపెయిన్ ఆధ్వర్యంలో మన ఎయిటీన్ ప్లస్ యంగ్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో పాటు ఒక ఫైవ్ కే రన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున మన యువక ఓటర్స్ అందరూ పాల్గొని వాళ్ళు ఈ పోటీలో పార్టిసిపేట్ చేసి వాళ్ళ ఒక కీలకమైన ఓట్ హక్కుని వాళ్ళు వినియోగించుకుంటారని ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా వాళ్ళ పోలింగ్ కేంద్రం ఎక్కడ ఉంది, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎలా ఓటు వేసుకోవచ్చు, అలాగే సి విజిల్ యాప్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు I vote for sure.